CMR Ashadham Shravanam super sale up to 66% off, 1+1 offers, combo offers, ఇంకా మరెన్నో.
Soujanya.
Yes Ravi, you stay online. ఒకసారి విజయవాడ శ్రీకాంత్ దగ్గరికి వెళ్దాము. విజయవాడలో కూడా ఈ టెస్ట్ ట్యూబ్ సెంటర్ కి సంబంధించి అక్కడ విచారణ చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్ళిన తెలంగాణ పోలీసులు. సో అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది తెలుసుకుందాము. శ్రీకాంత్, అక్కడ ఆ సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ కి సంబంధించి గతంలో ఏమైనా ఫిర్యాదులు ఉన్నాయా? దానికి సంబంధించి పోలీసులు ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
అంటే ప్రధానంగా కూడా ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్కి సంబంధించి ఎవరైతే డాక్టర్ నమ్రత ఉన్నారో ఆమెకు సంబంధించి గతంలో కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి. విశాఖలో ఈమెకు సంబంధించి చీటింగ్ పాల్పడ్డారని కూడా కేసు నమోదు కావటం, ఆమెను అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అదే సమయంలో 2020లో ఈ అంశానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఆమె మీద ఉన్న కేసులు కానీ ఆమె ఆసుపత్రిలో జరుగుతున్న వ్యవహారాల మీద పూర్తి స్థాయిలో పోలీసులు విచారణ కూడా జరిపారు. అదే సమయంలో విజయవాడ సృష్టి సెంటర్ ప్రధాన బ్రాంచ్ గా పెట్టుకొని వేరువేరు ప్రాంతాల్లో అంటే హైదరాబాద్ లో, విశాఖపట్నం, అదేవిధంగా బెంగళూరు, భువనేశ్వర్లో కూడా వీళ్ళ బ్రాంచ్లు కూడా నిర్వహిస్తున్నట్టుగా కూడా పోలీసులు విచారణలో గుర్తించారు. 2020లో వెలుగు చూసిన విశాఖలో కేసుకు సంబంధించి విచారణ చేపట్టిన సమయంలోనే ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ కు సంబంధించిన అనుమతి ఏదైతే ఉందో దాన్ని 2018లోనే తెలంగాణ మెడికల్ కౌన్సిల్ రద్దు చేసిందని కూడా పోలీసులు అప్పుడు విచారణలో కూడా గుర్తించారు. ఆ తర్వాత ఆమె డాక్టర్ కరుణ పేరుతో లైసెన్స్ తీసుకుని ఆ లైసెన్స్ తోనే టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ ను కూడా నిర్వహిస్తున్నట్టుగా కూడా పోలీసులు నిర్ధారణకు వచ్చారు. అంటే ప్రస్తుతం నడుపుతున్నటువంటి సెంటర్లకు కూడా అనుమతి లేకుండానే వేరు వేరు డాక్టర్ల పేరుతోనే ఈ సెంటర్లని నడుపుతున్నట్టుగా కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. అదేవిధంగా నమ్రత మీద ఉన్నటువంటి కేసులు అటు వైజాగ్ లో కానీ, అదేవిధంగా ప్రస్తుతం హైదరాబాద్ లో కానీ ఇతర ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఎన్ని కేసులు ఉన్నాయనే అంశానికి సంబంధించి కూడా విచారణ చేపట్టారు. తాజాగా హైదరాబాద్ లో వెలుగు చూసిన ఘటనకు సంబంధించి పోలీసులు నమ్రత అజ్ఞాతంలోకి వెళ్లిపోవడంతో ఆమె సెల్ ఫోన్ ను సిగ్నల్ ఆధారంగా ట్రాక్ చేశారు. ఆమె విజయవాడ సిటీలో ఉన్నటువంటి పడమట ప్రాంతంలో ఉన్నట్టుగా నిర్ధారణకు వచ్చారు. ఈ నేపథ్యంలో తెలంగాణ పోలీసులు విజయవాడ పోలీసులకి సమాచారం ఇవ్వడంతో వాళ్ళందరూ కూడా విజయవాడ వచ్చారు. విజయవాడ పోలీసుల సహకారంతో డాక్టర్ నమ్రతని అదుపులోకి తీసుకొని 4 గంటల సమయంలోనే తెలంగాణకు తరలించినట్టుగా మనకి సమాచారం కూడా అందుతా ఉంది. ఇక్కడ గత 5-6 ఏళ్ల కాలంలోనే 50 మంది పిల్లల వరకు ఇక్కడ ఈ ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా అయితే జన్మనిచ్చినట్టుగా అయితే పోలీసు రికార్డుల్లో గతంలోనే పోలీసులు విచారణ సమయంలో గుర్తించారు. అయితే వాటికి సంబంధించి అనుమతులు ఉన్నాయా లేకపోతే నిబంధనలకు విరుద్ధంగానే ఈ వ్యవహారం అంతా నడుస్తుందా అనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో డిఎంహెచ్ఓ పర్యవేక్షణ అనేది ఎక్కడా లేదనేది అయితే మనకి స్పష్టంగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం నమ్రత వ్యవహారం హైదరాబాద్ లో వెలుగులోకి రావటం, ఆమెని అదుపులోకి తీసుకోవడానికి తెలంగాణ పోలీసులు వచ్చి విజయవాడ నుంచి ప్రస్తుతం హైదరాబాద్ అయితే తరలించారు. పూర్తి స్థాయిలో ఆమె మీద వచ్చినటువంటి గతంలో ఉన్న ఫిర్యాదులు, ప్రస్తుతం నడుస్తున్న హాస్పిటల్కి సంబంధించిన వ్యవహారం మీద కూడా అయితే పోలీసులు, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు అయితే అంతర్గత విచారణ అయితే చేపట్టారు. Soujanya.
Yes Srikanth, thank you, thanks for the live updates.